మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆ దేవతల మహత్యమే భారీ ప్రమాదం జరగకుండా నిలిచిపోయిందా అంటే అవునని అంటున్నారు సంగం ప్రజలు. సంగం బ్యారేజీ వద్ద నీటిలో కొట్టుకొచ్చిన 3 బోట్లు బ్యారేజీ వద్దకు చేరకుండా మధ్యలోనే ఆగిపోవడానికి ఆశ్చర్యంగా చెప్పుకోవచ్చు. పెన్నా నది గట్టునే త్రివేణి సంగమంగా సంగమేశ్వర ఆలయంలోని శివపార్వతుల మహత్యమే ఈ పెను ప్రమాదం జరగకుండా నిలిచిపోవడానికి కారణమయ్యాయని ఇక్కడ భక్తులు విశ్వసిస్తున్నారు. ఇదే విషయాన్ని స్థానికులు చర్చించుకుంటున్నారు. గూడు సమీపం దాకా కొట్టుకొచ్చిన ఈ బోట్లు అక్కడి నుంచి ముందుకు పోకుండా సంగమేశ్వర స్వామి నిలుపుదల చేశారని, దాంతో బ్యారేజ్ కు భారీ ప్రమాదం తప్పిందని ఆ స్వామి మహాత్మ్యం తెలిసిన భక్తులు, సంఘం ప్రజలు చర్చించుకోవడం విశేషం. సుమారు 1 కిలోమీటర్ కొట్టుకొచ్చిన ఆ 3 బోట్లు ఒక్కసారిగా దేవాలయం దాటిన వెంటనే నిలిచిపోవడం నిజంగా సంగమేశ్వర శివపార్వతుల మహిమే అయి ఉండొచ్చు.
ఓం నమ శివాయ, స్వామి శరణం అయ్యప్ప. స్వాములారా, గత కొద్ది రోజుల ముందు మొంథా తుఫాన్ ఎంత బీభత్సం సృష్టించిందో అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో సంగం మా శివాలయం పక్కన ఉన్నటువంటి ఈ యొక్క సంగం బ్యారేజ్ ఏదైతే ఉందో ఈ మధ్యకాలంలో పటిష్టంగా నిర్మించడం జరిగింది. దీనికి చాలా అత్యధిక వేగంతో చాలా ప్రవాహం సోమశిల నుంచి ఇట్లా నెల్లూరు మీదుగా నదిలోకి వెళ్ళేదానికి చాలా ప్రవాహం ప్రవహిస్తూ ఉన్న క్రమంలో ఈ యొక్క మరబోట్లు ఏవైతే ఉన్నాయో ఈ మరబోట్లు ఒక 3 బోట్లు మన ఇసుక తీసేదానికి పెట్టినటువంటి మరబోట్లు బొగ్గేరు, వీరాపేరు మరియు పెన్నా నది 3 కలిసి రావడంతో ఈ 3 సంగమం, ఇది వాస్తవంగా ఈ ఊరి పేరు సంగం కాదండి, సంగమం. ఈ సంగమంలో ఈ 3 కలవడం చాలా ఉధృతిగా నీరు ప్రవహించడంలో ఈ బోట్లు ఇవన్నీ కూడా అక్కడి నుంచి కొట్టుకొని వచ్చి ఇటువంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఇవి నేరుగా కొట్టుకొని వెళ్ళిపోయి ఆ బ్యారేజీకి తగిలి ఉంటే ఆ బ్యారేజ్ చెక్కలు విరిగిపోయి చాలా ఆర్థిక నష్టం, కింద జరిగేటువంటి ప్రాణ నష్టం చాలా జరిగి ఉండేది. కేవలం మన యొక్క సంగం గ్రామంలో వెలిసినటువంటి పరమశివుడు ఆయన ఆదేశం అనుకోవాలనో లేకుంటే ఆయన లీలనుకోవాలనో అర్థం కావడం లేదు. ఎక్కడైతే ప్రవాహంలో కొట్టుకొచ్చే 3 కూడా శివాలయం పరిధిలో దగ్గర పరిధిలో మాత్రమే ఆగిపోయి ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఎటువంటి ఆస్తి నష్టం కానీ జరగకుండా ఈ యొక్క ప్రవాహాన్ని, అంత ప్రవాహంలో కూడా ఎక్కడ ఒక చిన్న డ్యామేజ్ బ్యారేజీకి కానీ, గ్రామస్తులకు కానీ, గ్రామంలో ఉండే వాళ్ళకి కానీ, దానికోసం ప్రయత్నం చేసిన అధికారులకు కానీ ఎటువంటి ఇబ్బంది కూడా లేకుండా చేసిందంటే ఇది కేవలం శివయ్య మాయ. ఈ యొక్క శివాలయానికి అంత పవిత్రత, అంత పటిష్టంగా ఉన్నటువంటి యంత్ర పరశురాముడు ప్రతిష్ఠించినటువంటి యంత్రతంత్రాలు అవన్నీ కూడా ఇక్కడ ఉండబట్టి ఇంత పవిత్రంగా ఇటువంటి ఫ్లడ్ని, అంత ఫ్లడ్ వచ్చినటువంటి దాన్ని కూడా ఆపగలిగి, ఆ శివయ్య లీల ఆపగలిగి ఎక్కడా ప్రాణ నష్టం లేకుండా చేసినందుకు ప్రత్యేకంగా మన యొక్క ఈ శివయ్య గారికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మనస్ఫూర్తిగా ఆయన యొక్క కృతజ్ఞతలు అందరికీ కూడా కలగాలని కోరుకుంటూ స్వామి శరణమయ్య. ఓం నమ శివాయ.
నవసూత్రం.